దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ Chuchuchunna devudu మరి ministries వాక్యాన్ని దీక్షిస్తున్న మీకందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో ఒక మాటను చదువుదామండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము రెండో వాక్యములో దేవుని వాగ్దానం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను ఉన్నది, పచ్చిక మీద కురియు వర్షము వలె ఉండును. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుంటున్నాం. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నా ఉపదేశము ఆ వానవలే కురియును, నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచు వలె లేత గడ్డి మీద పడు చినుకు వలె. చూడండి, లేత గడ్డి మీద చినుకు పడినప్పుడు అది చిగురించి ఎదిగి ఫలిస్తుంది. దేవుని వాక్యము నీ యొక్క హృదయములో, నీ యొక్క తలంపులలో ఈ వాక్యము ఎప్పుడైతే విన్నావో, ఈ నీ హృదయములో మరి నువ్వు ఒక లేత గడ్డి వలె జీవిస్తున్నావు. దేవుడు లేని మనిషి, దేవుడు లేని ఇల్లు, దేవుడు లేని స్థలము వేస్ట్ అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని వాక్యము లేత గడ్డి మీద పడిన చినుకులాగా ఉంటుందట. ఆయన ఉపదేశం కావాలి నీకు. దేవుని ఉపదేశము ద్వారా నువ్వు ఫలించి వర్ధిల్లుతావు, నువ్వు అభివృద్ధి పొందుతావు. చూడండి, నా ఉపదేశము వానవలే కురియును. దేవుని వాక్యం వింటున్నప్పుడు ఒక ఫలం మీద వర్షం కురిసినట్లు, లేత గడ్డి మీద వర్షం కురిసినట్లు ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఈ లేత గడ్డి మీద వర్షం కురిసినట్లని ఎందుకు చెప్తూ ఉన్నాడంటే, పచ్చదనం ఇస్తుంది, అంటే మరి చల్లగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. అదే ఎండ కొట్టిందనుకోండి, ఆ గడ్డి మీద వాడబారినటువంటిగా కనబడుతుంది. ఎండ దెబ్బ తగిలితే ఎంతో భారంగా ఉంటుంది. అట్లా కాకుండా నా ఉపదేశము వానవలే కురియును.
నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచు వలె. చూడండి, గడ్డి మీద మంచు ఉంటే గనక ఆ గడ్డి పచ్చగా ఉంటుంది, జీవముతో ఉంటుంది, అందులో సారం ఉంటుంది. ఈ మరి మంచు లేకపోతే గనక సారం ఉండదు, నీళ్ళన్నీ కూడా ఎండకి ఎండిపోతుంటవి. కాబట్టి నీ ఇంట్లో, నీ హృదయములో, నీ పిల్లల జీవితంలో ఒక బలమైన దేవుని వాక్యము విన్నప్పుడు, ఉపదేశం అంటే మరి దేవుని స్వస్థత, దేవుని అభిషేకము, దేవుని వాగ్దానము, వాక్యము నిన్ను స్పందించినప్పుడు దీన్ని ఉపదేశము అంటున్నాడు దేవుడు. దేవుని బలమైన అభిషేకము ద్వారా నిన్ను స్పందిస్తాడు ఆయన. అప్పుడు నువ్వు బలమైన స్ట్రెంత్ కలిగి ఆశీర్వదించబడతావు, ఎదిగి ఫలిస్తావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి దేవుని వాక్యం వింటున్నావా, దాన్ని పక్కన పెట్టేస్తున్నావా? ఈ వాక్యము ఎక్కడ ఉండాలంటున్నాడు దేవుడు? నీ తలంపుల్లో, నీ మనసాక్షిలో, నువ్వు ఎక్కడికి వెళుతున్నా కానీ ఈ వాక్యమును ధ్యానం చేసుకుంటే దేవుడు వాక్యము ద్వారా నీకు బలమైన గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నా ఉపదేశం వానవలే కురియును, లేత గడ్డి మీద చినుకువలే ఉంటుంది అని చెప్పి మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి ఒక ప్రాంతానికి వెళితే లేత గడ్డి అంతా కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిగురు పెట్టి మొలకలు పచ్చగా ఉంటుంది. అక్కడ వెళ్ళి చూస్తూ ఉంటే సంతోషంగా ఉంది, నెమ్మదిగా ఉంది, ఎంతో హాయి అనిపిస్తుంది ప్రియులారా. అట్లాగునే మరి ఒక కుటుంబంలో దేవుని వాక్యం వింటూ ఉంటే, ప్రార్థన పట్టుదల కలిగి ఉంటే, వాక్యానుసారంగా జీవిస్తున్న కుటుంబాలలో నెమ్మది ఉంటుంది. ఆ కుటుంబము పచ్చగా ఉంటుంది. ఆ కుటుంబము ఎంతో మరి సంతోషముతో సమాధానముతో ఉంటుందని మనం గ్రహిస్తాం. లేకపోతే కొన్ని కుటుంబాలలో భయంకరమైన పరిస్థితులు, జీవము లేని మరి హృదయాలు, మొండి హృదయాలు. కాబట్టి ఈ కుటుంబాలలో నెమ్మది ఉండదు. గొడవ, మరి శోధన, సాతానుకు చోటిచ్చిన కుటుంబాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఈ లేత గడ్డి మీద పడిన చినుకువలే ఉంటుందన్నాడు దేవుడు. నీ కుటుంబాన్ని అలా తయారు చేస్తాడు దేవుడు.
ఈ వాక్యాన్ని విని నీ హృదయాన్ని మలుచుకున్నట్లు, మార్చుకున్నట్లు, మరి నీ హృదయాన్ని మరి దేవుని వాక్యముతో నింపుకున్నట్లయితే నీకు చక్కగా వానవలే కురిసినట్లుగా నీ కుటుంబం మీద, నీ పిల్లల జీవితం మీద, వారి చదువులు కానీ, వారి ఉద్యోగాలు కానీ, వారి వ్యాపారాలు కానీ సంతోషంగా ఉంటావని దేవుడు సెలవిస్తున్నాడు. అంతేకాదు, నీ ఆత్మకు ఒక బలమైన స్ట్రెంత్నిస్తుంది ఈ వాక్యం. నీ ఆత్మ వర్ధిల్లుతుంది, ఫలిస్తుంది, ఘనకార్యములను చూస్తుంది. కనుక ప్రియులరా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నావు. మరి నీ కుటుంబము మంచువలే నెమ్మదిగా ఉందా, లేకపోతే ఒక భయంకరమైన వాడబారిన ఎండిపోయిన జీవితాలుగా, మరి వాడబారిన జీవితాలుగా ఉన్నవే? అయితే గమనించండి ప్రియులరా, బైబిల్ గ్రంథములో మరొక చోట మరొక వాక్యాన్ని చెప్తూ ఉన్నాడు దేవుడు. హోషేయ గ్రంథములో మనం చూస్తే, చెట్టుకి మంచు ఉన్నట్లుగా నేను మీకు తోడై ఉంటాను. హల్లెలూయా. దేవుడు తోడు లేకపోతే ఏం జరుగునో, రేపేమి జరుగునో, నువ్వు దేవుడు దేవుడు నీకు తోడు ఉండునట్లుగా నువ్వు ముందుగా దేవుని పాద సన్నిధికి ప్రతిరోజు రావాలి. తెల్లవారుజామున, మధ్యాహ్నము, రాత్రి ప్రార్థన చేసుకొని నెమ్మది కలిగి జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులరా. అందుకే చెట్టుకు మంచు ఉన్నట్లు నేను మీకు తోడై ఉంటా. దేవుడు తోడై ఉంటానంటూ ఉన్నాడు. యోసేపుకు తోడై ఉన్న దేవుడు, మోషేకి తోడై ఉన్న దేవుడు, ఈ విధంగా భక్తులకు, ఎంతోమంది భక్తులకు తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉంటానంటూ ఉన్నాడు. మరి చెట్టు ఎండిపోతూ ఉంటే, ఆ చెట్టు వాడబారి ఉంటే, ఆ చెట్టుకు కాపు లేకుండా ఉంటే, ఆ చెట్టు మరి ఫలభరితముగా లేకుండా ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, నీకు నేను తోడై ఉంటా. ఈరోజు నువ్వు ఎండిపోయిన చెట్లాగా ఉన్నావేమో, కాపు లేని చెట్లాగా ఉన్నావేమో, నీ పిల్లల జీవితంలో మరి మంచి ప్రవర్తన లేదేమో, వారి జీవితంలో భయంకరమైన దుష్కార్యములు జరుగుచున్నవేమో, వారు విచ్చలవిడైపోయారేమో, వారు మత్తుపానీయాలు అయిపోయారు అయిపోయినారేమో. ఈరోజు నీ ప్రార్థన ద్వారా దేవా, నా ఇంటికి నువ్వు రానాయన, నా కుటుంబానికి నువ్వు మంచువలే, నా పిల్లల జీవితంలో మంచువలే, నా హృదయానికి మంచువలే ఉండు నాయన అని దేవుడు నేను అడిగినప్పుడు ఆయన నిన్ను గొప్ప చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన నిన్ను గొప్పగా చేస్తాడు. అందుకే చెట్టుకు మంచు ఉన్నట్లు నేను మీకు తోడై ఉంటా. ఈరోజు నువ్వు ఎండిపోయిన స్థితి కలిగి ఉన్నావేమో. కొన్ని ఇండ్లల్లో ఈ సంసారం వద్దు, ఈ ఇల్లొద్దు, ఈ వ్యాపారం వద్దు, ఈ భక్తి వద్దు, చచ్చిపోవడం మేలు అని చేతగాని మాటలు మాట్లాడుతుంటారు. ప్రియులారా, ఆ చేతగాని మాటలు వద్దు. అయితే మరి మరికొన్ని కుటుంబాలలో కాల్చుకొని ఉర్రేసుకొని మందు దాగి చనిపోతున్నారు. అది చేతగాని జీవితం, చేతగాని బ్రతుకు, సాతానుకు లోబడినటువంటి బ్రతుకు. సాతానుడు ఎక్కడ నిన్ను పడగొట్టాలో విడగొట్టాలో వాడు నీలోకి దూరాలని, నీ కుటుంబంలోకి దూరాలని వాడు పన్నాగాలు చేస్తున్నాడు. ప్రియులారా, ఈ దినము మరి ఎందుకు నాకు ఇలా అయింది, ఎందుకు నాకు ఏమైపోయానో, నేను నాకేం జరుగుతుందో అనే ఆలోచనలో ఉన్నావు, నువ్వు భయపడుతున్నావు నువ్వు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటా. చెట్టుకు మంచు ఉన్నట్లుగా నేను నీకు తోడై ఉంటా. కాబట్టి దేవుడు తోడై ఉంటాడు కనుక నువ్వు దేవుని మీద ఆశ పెట్టుకొని, దేవుని మీద నీ భారం వేసి, దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేస్తున్నట్లయితే నీ జీవితంలో ఒక అద్భుతమైన మేలులు జరుగుతామని దేవుడు సెలవిస్తున్నాడు. మరి వానవలే కురుస్తాడట ఆయన వాక్యము, వానవలే నీ మీద నీ పిల్లల మీద కురిపిస్తాడు ఆయన. నువ్వు విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఆ జీవము గల యేసయ్య వైపు చూచిన ఎడల నీకు అన్ని అద్భుతమైన మేలుకరమైన పరిస్థితులు జరుగుతవి. అంతేకాదు, కష్టాలు వస్తవి, కన్నీళ్ళు వస్తవి, ఇబ్బందులు వస్తవి. వాటిలో నువ్వు జయించటానికి ఆయన తోడు ఉంటుంది. అంతేగాక నీకు మరి దేవుని రాజ్యానికి వారసురాలవగునట్లుగా నీకు రక్షణ ఇస్తాడు ఆయన. దేవుణ్ణి నమ్మి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మరి గమనించండి, ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం మీ అందరి వినికిడిలో యేసయ్య నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవము కలిగిన దేవా, కృప కలిగిన యేసయ్య, మీ బిడ్డలు మరి ఈ వాగ్దానాన్ని విని వారి జీవితాలను ఫలభరితముగా చేసుకున్నట్లుగా, ఇదిగో ఎండిపోయిన జీవితాలుగా ఉన్నవేమో, అప్పుల సమస్య, వ్యాధుల సమస్య, ఇబ్బందుల సమస్య, గొడవ, నెమ్మది లేకుండా జీవిస్తున్నారేమో, వారి మీద నీ కృపను దయచేయండి, వారి మీద నీ మంచును దయచేయండి, నీ వర్షమును దయచేయండి, వాక్యం అనే వర్షమును దయచేయండి, దీవించండి, ప్రతి అనారోగ్యమును తొలగించండి యేసునామమున.
గొప్ప దేవుడా సాయం చేసి దీవించమని, పరిశుద్ధాత్మతో నింపమని, దేవా మీ బిడ్డలను బలపరచమని, వాక్యము చేత ఉదగస్థానము చేసిన దేవా అభిషేకముతో నింపి దీవించి ఆదరించి గొప్ప చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ, మీ బిడ్డలకు ఇబ్బందులు కలుగు చేసే ప్రతి చీకటిని బంధిస్తూ నీ వెలుగును, ప్రసన్నతను, నీ గొప్ప అభిషేకాన్ని విడుదల చేస్తున్న అద్భుతం చేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మా వాక్యాన్ని విని మీ అవసరతల నిమిత్తమై మాకు ఫోన్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. మరి ఈ గొప్ప కార్యాలను మీరు విని మరికొంతమందికి షేర్ చేయండి, వినిపించండి. మంచిది.